దునియా బాగుంటేనే నేను బాగుంటాను. ఈరోజు చక్కని అలంకరణ, తర్వాత ఆడపిల్లలు పండగ రోజు అంటే పండగ పర్వదినాలు అంటేనే మనకు చక్కగా ఆనందంగా జరుపుకోవాలని మనం ప్రతి ఒక్కరము ఆడవాళ్ళము చక్కగా ముస్తాబవుతాము. అలాంటివి ఆడపిల్లలు పండగ రోజు చక్కగా పరికిణీ కానీ లెహంగా ఓణీ కానీ వేసుకొని, చిన్నపిల్లలైతే చక్కగా పట్టు లంగాలు, పట్టు ఇది ఫ్రాకులు అలాంటివి వేసి చక్కగా ముస్తాబు చేయండి. చాలా అందంగా లలితా త్రిపుర సుందరి, బాల త్రిపుర సుందరి లాగా అందంగా కనిపిస్తారు. ఇది ఆషాఢ మాసం, శ్రావణ మాసంలో అందరూ పిల్లల్ని చక్కగా అమ్మవారిలాగా అలంకరించుకుంటారు. ఆడవారు కూడా చక్కగా మంచి చీర కట్టుకొని, మీకు ఉన్న స్తోమతను బట్టి పట్టు చీర కావచ్చు, మామూలు చీర కావచ్చు, ఏదైనా సరే చక్కగా చీర కట్టుకొని, చక్కగా జడ వేసుకొని, కుప్పులు ఏమంటారు, కుచ్చులు, జడ కుచ్చులు, జడ కుప్పులు అంటారు, అవి వేసుకొని చక్కగా పువ్వులు పెట్టుకొని, కాటుక పెట్టుకొని, చక్కగా అలంకరించుకొని, బొట్టు పెట్టుకొని, గోరింటాకు పెట్టుకొని ఎంత అందంగా కనిపించాలని అనుకుంటామో అలా ఆనందాన్ని మనము మన చేతులతోటే మనము చక్కగా మన మనస్సు నుంచి ఆనందాన్ని పెంచుకోవాలనుకుంటే చక్కగా అందరూ ఆడపిల్లలు పండగ దినాల్లో, పండగ పర్వదినాల్లో కానీ, నవరాత్రుల్లో కానీ, తర్వాత శ్రావణ మాసంలో మంగళ గౌరీ వ్రతానికి చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అంత చక్కగా తయారవుతారు. ఆ మంగళ గౌరీదేవి ఏ రకంగా ఆడవాళ్ళను ఎంత చక్కగా ఆనందంగా చక్కగా దీవిస్తుంది. ప్రతి ఒక్కరూ అలంకరణలో మాత్రం పండగ పర్వదినాలలో మాత్రం మీరు రోజు ఎలా ఉన్నా సరే, జాబులు చేసేవాళ్ళు కావచ్చు, తర్వాత ఉద్యోగాలు చేసేవాళ్ళు కావచ్చు, ఏ డ్రెస్సులు వేసుకున్నా పండగ రోజు మాత్రం సూపర్గా లక్ష్మీదేవిలాగా, పార్వతీదేవిలాగా చక్కగా అలంకరించుకుంటే ఆ దేవతలు మురిసిపోతారు. ఆడవారు లక్ష్మీ స్వరూపము, తర్వాత పార్వతీ స్వరూపము అంటారు కదా, అలాంటి మన ఆడవారికి ఎక్కడా కొదవ ఉండదు అలంకరణలో. ప్రతి ఏ నగ ఉన్నా మనం బంగారు నగలనే కావచ్చు, ఇప్పుడు ఏ నగ వేసుకున్నా ఆడవాళ్ళు ఎంత అందంగా తయారవుతారు. అలాగే కట్టుబొట్టు లో మనము ఆడవారు ఆరి తీరిన వాళ్ళమే కాబట్టి ఎవరు తోచిన విధంగా డ్రెస్సులు అనేది ఆ రోజు వేసుకోకుండా చక్కగా లంగా ఓణి, చిన్నపిల్లలైతే పట్టు గౌనులు, పట్టు ఫ్రాకులు, పెద్దవారైతే తోచిన విధంగా చక్కగా చీరలో, జడలో, పువ్వులతో చక్కగా అలంకరించుకొని మహాలక్ష్ములాగా తయారుకండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. మీ మరిన్ని మంచి వీడియోల కోసము నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.